హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వచ్చేసి మా అంగన్వాడీ సెంటర్లో పిల్లలందరూ బెలూన్స్తో పట్టుకుని ఉన్నారు.
ఇక్కడ ఉందా? ఎక్కడ ఉంది?
ఏంటంటే స్పెషల్ ఈరోజు ఒక పాప పుట్టినరోజు అన్నమాట. ఎంత హ్యాపీగా కూర్చున్నారు చూడండి. అయితే అంగన్వాడీ సెంటర్లో మరి పుట్టినరోజు చేయటం అనేది మరి ఆ తల్లిదండ్రులకి ఉన్న మంచి హ్యాపీనెస్ కావచ్చు. ఇంకోటి వచ్చేసి మొదటి స్కూల్ అనేది అంగన్వాడీ స్కూల్లోనే మొదలవుతుంది కాబట్టి అంగన్వాడీ సెంటర్ ఇలా డెకరేట్ చేసామండి సింపుల్గాను. ఈ బేబీ బర్త్డే బేబీ అన్నమాట. అభి, అభి హాయ్ చెప్పు. అభి నా వైపు చూడు తల్లి, నా వైపు చూడు నాన్న, ఇటు చూడు.
అవి ఇక్కడ చూడు.
బంగారు తల్లి, బంగారు తల్లి
ఈ ఫోన్ ఎవరిది? నాదా? ఆ ఫోన్ తీసుకుని చూడు.
కాదు కదా. హాయ్ చెప్పు అందరికి.
ఇట్లా చెప్పు.
పుట్టినరోజు ఎవరిది, నీదా నాదా? అభి పుట్టినరోజు ఎవరిది? అభి హ్యాపీ బర్త్డే ఎవరిది?
అభి, హ్యాపీ బర్త్డే ఎవరు చెప్పు.
నిన్న చెప్పావు కదా మేడం నాది హ్యాపీ బర్త్డే అని చెప్పావు కదా, ఎవరిది, నీదా నాదా ఈరోజు? ఈరోజు అయితే ఈ విధంగా డెకరేట్ చేయడం జరిగిందండి. వాళ్ళ పేరెంట్స్ కూడా వచ్చారు చాలా హ్యాపీగా. వాళ్ళ ఫాదరు వాళ్ళ మదర్ అన్నమాట. ఇంకొచ్చిన పెద్దలు అంగన్వాడీ సెంటర్కి వచ్చిన, ఎలాగో ఈసీసీ డే ఉంది కాబట్టి ఆ పాప వాళ్ళ అమ్మమ్మ అన్నమాట, అంగన్వాడీ టీచరు, మనతోటి కొలిగ్ అన్నమాట. చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారు ఎంతను. నన్ను ఒకసారి అందరు హాయ్ చెప్పండి. ఓకే నాన్న, thank you.